పట్టణంలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని ఆశ్రయించండి. ప్రభుత్వ ఆసుపత్రిలో 24 గంటలు డాక్టర్స్ అందుబాటులో ఉండి వైద్యం అందిస్తామని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ నవీన్ క్రాంతి జిల్లాలోని ప్రజలకు పిలుపునిచ్చారు. జోగులాంబ గద్వాల జిల్లా ప్రైవేట్ నర్సింగ్ హోం డాక్టర్పై దౌర్జన్యం చేసి చేయి చేసుకున్నారని జిల్లాలోని ప్రైవేట్ నర్సింగ్ హోంలను 3 రోజులు బంద్కు పిలుపునిచ్చిన ప్రైవేట్ డాక్టర్ల అసోసియేషన్ పట్టణంలోని ప్రైవేట్ దవాఖానాలో ఎలాంటి కేసులు వచ్చినా వైద్యం ట్రీట్మెంట్ చేయకూడదని ప్రైవేట్ నర్సింగ్ డాక్టర్ అన్నారు. కానీ పట్టణ ప్రజలకు ఎలాంటి అధైర్యపడకుండా వివిధ రకాల పేషెంట్లు ప్రభుత్వ ఆసుపత్రిని ఆశ్రయిస్తున్నారు.
మందులు కానీ టెస్టులు కానీ సౌలభ్యంగా ఉన్నాయి. మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి మా సేవల్ని ఉపయోగించుకోవచ్చు.
ప్రైవేట్ హాస్పిటల్స్ ఈరోజు 3 డేస్ క్లోజ్ ఉన్నాయి కదా, దాని ప్రభావం మన ఈ అంటే ఓపీ పెరిగే సూచనలు ఉన్నాయా?
ఈ 3 రోజులు బయట హాస్పిటల్ అన్నీ క్లోజ్ చేసినారు కాబట్టి మన ప్రభుత్వ హాస్పిటల్కి ఓపీ పెరిగే అవకాశం ఉంది. అందుకు చర్యలు అయితే తీసుకుంటున్నాము. మేము ఇక్కడ ప్రతి 24 గంటలు హాస్పిటల్లో అందరు వైద్యులు ప్లస్ నర్సులు అవైలబుల్గా ఉంటారు.
ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కలగజేస్తామన్నట్టు మీరు చెప్పండి.
ప్రభుత్వం నుంచి డాక్టర్లు ప్లస్ నర్సులు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ ఏమంటారు అన్ని వసతులు కల్పిస్తాము.
అన్ని వసతులు అంటే అన్ని ట్రీట్మెంట్లకు అనుకూలంగా మేము.
ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంటుంది. ప్లస్ అన్ని మందులు మేము గవర్నమెంట్ నుంచి తెప్పిస్తూనే ఉంటాము. దీనికి మీరు ఎలాంటి భయం లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి రావచ్చు.